ఈ కథలో అంబానీల వివాహం, కిమ్ కర్దాషియన్ మరియు వజ్రం కోల్పోవడం వంటి ఆసక్తికరమైన సంఘటనలు ఉన్నాయి. ఐదు వేల కోట్ల ఖర్చుతో సాగిన అంబానీల పెళ్లి, కిమ్ కర్దాషియన్ అందులో భాగం కావడం మరియు ఆ పెళ్లిలో కిమ్ ధరించిన భారీ వజ్రాల హారం నుండి ఒక వజ్రం పోగొట్టుకోవడం చాలా ఆసక్తికరంగా ఉంది. కిమ్ తన వజ్రాన్ని కోల్పోయినప్పుడు ఎలా అంగీకరించింది, ఆమె మరియు ఆమె సోదరి క్లో ఏ విధంగా అంగీకరించారని మరియు ఆ వజ్రం కోసం వారు ఎంతగా వెతికారో కూడా చెప్పబడింది. ఈ సంఘటన the Kardashians షోలో ప్రత్యేకంగా ప్రదర్శింపబడింది మరియు చివర్లో వజ్రం కనుగొనడం లేదని తెలియగానే సోదరీమణుల మధ్య కొంత జోక్స్ అనుభవాలు కనిపించాయి. ఈ కథలో పెళ్లి, వజ్రం, అలంకరణలు మరియు కిమ్ కర్దాషియన్ వంటి ప్రఖ్యాత వ్యక్తులు ఉన్న కథలో వారి వ్యక్తిగత అనుభవాలను, భావాలను మనం ఆసక్తిగా అనుభవించవచ్చు.